హాయ్! పిల్లలందరికీ ఎగ్జామ్స్ కదా! మరి ఎగ్జామ్స్ రాసే పిల్లలందరికీ ఆల్ the best. మీరందరూ రేపు ఎగ్జామ్స్ అనగానే చదువుతారు. ముందు ఎట్ ఎనీ కాస్ట్ చదవరు. చాలా మట్టుకి ఎయిటీ పర్సెంట్ పిల్లలు రేపు ఎగ్జామ్ అనగానే సీరియస్నెస్ వస్తుంది. అప్పటి వరకు కూడా పెద్దగా పట్టించుకోరు. మరి అలాంటి పిల్లలు ఎక్కువసేపు చదువుతుంటే బాగా టైర్డ్ అయిపోతారు కదా! అలా టైర్డ్ అయినప్పుడు కాఫీలు, టీలు పెట్టియకుండా మనం కనుక అన్ని సీడ్స్తోని ఆల్ డ్రై ఫ్రూట్స్ కలిపి ఒక పౌడర్ లాగా చేసి, పచ్చి వాసన పోయేలాగా నెయ్యిలో ఏంపి ఒక పౌడర్ లాగా చేసి వాళ్ళకు రోజు నాలుగు స్పూన్లు ఇస్తే వాళ్ళు డిన్నర్ లేటుగా చేసినా, లంచ్ లేటుగా చేసినా చదువులో పడిపోతారు కదా! ఎందుకంటే ఒకటే రోజు చదవాలి కదా! మరి ముందు చదివితే ఏమైపోతుందో మనకు అర్థం కాదు. మనం ఎంత చెప్పినా చదవరు, మనల్నే తిడుతూ ఉంటారు. కాబట్టి వాళ్ళకి ఎలాంటి ఎనర్జెటిక్ ఫుడ్ ఇవ్వాలి అంటే ఇలా అన్ని సీడ్స్, డ్రై ఫ్రూట్స్ ఉన్న వాటిని నెయ్యిలో ఏంపాలి. నెయ్యి మెమొరీ పవర్ని చాలా పెంచుతుంది. ఇది చిన్నప్పటి నుండే పెట్టినామనుకోండి పిల్లలు చాలా చాలా ఎనర్జెటిక్గా ఉంటారు. ఇది సిక్స్ మంత్స్ పిల్లల నుండి మొదలు పెడితే చనిపోయే వరకు కూడా ముసలోళ్ళు, పెద్దవాళ్ళు అందరూ తినొచ్చు. నాలుగు స్పూన్లు డైలీ గనక తీసుకుంటే చాలా చాలా ఎనర్జెటిక్గా ఉంటారు. ఎగ్జామ్స్ టైంలో నాలుగు స్పూన్లు ఇవ్వండి, డైలీ టూ స్పూన్స్ ఇవ్వండి, సరిపోతుంది. ఎంత ఎనర్జెటిక్గా చదువుకుంటారో వాళ్ళు అనుకున్న రిజల్ట్ వస్తుంది, మిమ్మల్ని హ్యాపీగా ఉంచుతారు. మరి మీరు కూడా భారం అనుకోకుండా, కష్టం అనుకోకుండా ఇలా ట్రై చేసి పెట్టండి, వాళ్ళకి తప్పకుండా రిజల్ట్ ఉంటుంది. అయితే కొంతమంది పేరెంట్స్ అంటారు, ఇది మా పిల్లలు తినరు, ఇలాంటి ఫుడ్ తినరు, జంక్ ఫుడ్డే తింటారు, వేరే ఫుడ్ తింటారు అని అంటారు. సిక్స్ మంత్స్ పిల్లలకి ఏం తెలుస్తుందండి? నాకు చాలా డౌట్ ఉండేది. మా పిల్లలు ఇది తినరు, అది తినరు, క్యారెట్ తినరు, బీట్రూట్ తినరు, ఈ డ్రై ఫ్రూట్స్ తినరు, అసలు ఏం తినరు అంటారు. మనం చిన్న పిల్లలకి, సిక్స్ మంత్స్ పిల్లలకి వాళ్ళదొక తెల్లని పేపరు, వాళ్ళ మైండ్, వాళ్ళకి అసలు ఏమీ తెలియదు. మనం ఎలా పెడితే, మనం ఏం పెడితే వాళ్ళు అలా అలా తింటారు. మనం ఏది చెప్తే వాళ్ళు అలాగే ప్రవర్తిస్తూ ఉంటారు, మనల్ని ఫాలో అవుతారు. కాబట్టి మనం ఎలా చేస్తే వాళ్ళు అలా ఉంటారు అనుకున్నప్పుడు మనం మంచిగా ఉంటూ వాళ్ళకు మంచి ఫుడ్ అలవాటు చేస్తే చాలా చాలా హెల్తీగా ఉంటారు. నాకు డౌట్ ఉండేది, ఎందుకు అసలు పిల్లలకు టేస్ట్ ఎలా తెలుస్తుంది అనుకుంటే, ఈ మధ్య అమెరికన్ సా సైంటిస్టులు రీసెర్చ్ చేస్తే అలా ఏముండదు, మనం చేసే మనం పెట్టే ఫుడ్ని బట్టే పిల్లలు మౌల్డ్ అవుతున్నారు అని చెప్పేసి వాళ్ళు రీసెర్చ్ చేసి కనుక్కున్నారు. మరి మీరు కూడా తప్పకుండా చిన్నప్పటి నుండే పిల్లలకు ఇలా అన్ని అలవాటు చేయండి. వెజ్ వండితే వెజ్జే తింటారు, నాన్ వెజ్ వండితే నాన్ వెజ్జే తింటారు. కాబట్టి మీరు ఏది వండుకుంటే అదే తింటారు. కాబట్టి ఫస్ట్ మనం అన్ని అలవాటు చేయాలి. నేను చేసిన ఈ డ్రై ఫ్రూట్స్ పౌడర్లో పుచ్చకాయ గింజలు, కర్పూర గింజలు, కర్బూజ గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, గుమ్మడి గింజలు, అవిసె గింజలు, దోస గింజలు, నువ్వులు, పల్లీలు, బాదము, జీడిపప్పు, పిస్తా, వాల్నట్స్, సోంపు, గసగసాలు, ఎండు ఖర్జూర, మెత్తని ఖర్జూర, ఇలాచీ, కిస్మిస్, చియా సీడ్స్, తినేగము, నెయ్యి, ఇవన్నీ వేసి చేసిన చాలా చాలా టేస్టీగా ఉండి తప్పకుండా చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఓకేనా? All the best for the students.